ఇక తెలంగాణలోని మొత్తం 119 అసెంబ్లీ నియోజకవర్గాలలో మొదలైంది పోలింగ్. అయితే 2290 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు 3,20,00,000 మంది ఓటర్లు. రాష్ట్రంలో పురుష ఓటర్ల కన్నా మహిళలు ఎక్కువగా ఉన్నారు. సుమారు 68 నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లే అభ్యర్థుల గెలుపు ఓటములను నిర్ణయించనున్నారు. ఈ నెల 3 నుంచి ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియలో ఇవాళ కీలకం కానుంది. సాయంత్రం 5 గంటలకు పోలింగ్ పూర్తవుతుంది. ఇప్పటికే పోలింగ్ పూర్తయిన 4 రాష్ట్రాలతో పాటు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు డిసెంబర్ 3న చేపడతారు. అదే రోజున సాయంత్రానికి పూర్తి స్థాయిలో ఫలితాలు వస్తాయి. ఇక పోలింగ్ బందోబస్తులో 75,000 మంది పోలీసులు ఉన్నారు. రాష్ట్రంలోని 40,000 మంది, సరిహద్దుల రాష్ట్రం నుంచి 15,000 మంది, 375 కంపెనీల కేంద్ర సాయుధ బలగాలను మోహరించారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన 13 అసెంబ్లీ నియోజకవర్గాలను 12,311 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకమైనవిగా ఎన్నికల సంఘం గుర్తించింది. ఈ జాబితాలో సిర్పూరు, చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్, మంథని, భూపాలపల్లి, ములుగు, పినపాక, ఇల్లెందు, కొత్తగూడెం, అశ్వరావుపేట, భద్రాచలం నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 13 నియోజకవర్గాలలో సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ జరగనుంది. రాష్ట్రంలోని 35,655 పోలింగ్ కేంద్రాలకు గాను 27,051 చోట్ల ఓటింగ్ ప్రక్రియను వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల సంఘం పర్యవేక్షిస్తుంది. ఒకటికి మించి పోలింగ్ కేంద్రాలు ఉన్న ప్రాంతాల్లో కూడా వీడియో కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. పోలింగ్ వీధుల్లో 2 లక్షల మందికి పైగా సిబ్బంది ఉన్నారు. పోలింగ్ పర్యవేక్షణకు 3,800 మంది సెక్టర్ ఆఫీసర్లను, 22,000 మందిని సూక్ష్మ పరిశీలకులను నియమించింది ఈసీ. ఇక శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అత్యధికంగా 7,32,556 మంది ఉన్నారు. ఇక అతి తక్కువగా భద్రాచలంలో 1,48,713 మంది ఓటర్లు ఉన్నారు. ఎల్బీ నగర్లో అత్యధికంగా 48 మంది అభ్యర్థులు పోటీ ఉన్నారు. అతి తక్కువగా బాన్సువాడ, నారాయణపేట నియోజకవర్గాల్లో 7 చొప్పున పోటీ చేస్తున్నారు. ఓటర్లు ఎక్కువగా ఉండడంతో శేరిలింగంపల్లి నియోజకవర్గంలో 638 పోలింగ్ కేంద్రాలను చేపట్టారు. అతి తక్కువగా భద్రాచలంలో 176 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోటీలో ఉన్న అభ్యర్థుల సంఖ్య ఆధారంగా 55 నియోజకవర్గాల్లో ఒక్కో బ్యాలెట్ యూనిట్, 54 స్థానాల్లో 2 నుంచి 10 నియోజకవర్గాల్లో 3 చొప్పున బ్యాలెట్ యూనిట్లను ఉపయోగిస్తున్నారు.